నెక్స్ట్ ఈ భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్ లో నైన్త్ షెడ్యూల్ని మనం గమనించాము అంటే ప్రారంభ రాజ్యాంగంలో మనకున్నవి కేవలం ఎనిమిది షెడ్యూల్స్ మాత్రమే ఉన్నాయి. ఆ తరువాత ఈ షెడ్యూల్స్ కాలక్రమేణా అనేక రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా పన్నెండు షెడ్యూల్స్ గా ప్రస్తుతం ఏర్పాటు చేస్తున్నామని స్టార్టింగ్ లోనే మనం డిస్కస్ చేసుకున్నాము. అంటే ఈ నైన్త్ షెడ్యూల్ అనేది ప్రారంభంలో ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు లేదు అని అభ్యర్థులు గమనించగలరు. నైన్త్ షెడ్యూల్ అనేది మొదటి రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ద్వారా చేర్చారమ్మా. First constitutional amendment act nineteen fifty one ద్వారా భారత రాజ్యాంగానికి మొదటి షెడ్యూల్ని సారీ నైన్త్ షెడ్యూల్ని చేర్చడం జరిగింది. సో ఈ నైన్త్ షెడ్యూల్ ఏం తెలియజేస్తుంది అంటే జమీందారీ వ్యవస్థని రద్దు గురించి పేర్కొంటుంది. ఈ జమీందారీ వ్యవస్థ రద్దు గురించి నైన్త్ షెడ్యూల్ తెలియజేయడం జరుగుతుంది. అలాగే భూ సంస్కరణల అమలు గురించి కూడా నైన్త్ షెడ్యూల్లో పేర్కొనడం జరుగుతుందమ్మా. లా ఆనాడు భారతదేశంలో అమల్లో ఉండేటటువంటి ఈ జమీందారీ వ్యవస్థను రద్దు చేసి భూ సంస్కరణలని అమలు పరచాలి అని నైన్త్ షెడ్యూల్లో పేర్కొనడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇవి భూ సంస్కరణలకి సంబంధించినటువంటి అంశాలు కావున ఈ అంశాలపైన న్యాయస్థానాలకు వెళ్తే భూ సంస్కరణలు అమలు పరచడం సాధ్యం కాకపోవచ్చు అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసింది అంటే నైన్త్ షెడ్యూల్ పైన న్యాయ సమీక్షాధికారము పనిచెయ్యదు అని పేర్కొన్నారండి. ఈ నైన్త్ షెడ్యూల్ అనేది ఎక్స్క్లూజివ్లీ ఆనాడు ఎందుకొరకు ఏర్పాటు చేశారు, ప్రత్యేకంగా ఎందుకొరకు ఏర్పాటు చేశారంటే భారతదేశంలో అమల్లో ఉండేటువంటి ఈ జమీందారీ వ్యవస్థ అనగా భూమి అంతా కేవలం ఆ పది గ్రామాలు లేదా ఇరవై గ్రామాల భూమి ఒక వ్యక్తి చేతిలో హోల్డ్ అయి ఉండేది. సో వీళ్ళందరినీ కూడా మనం జమీందారులు అని పేర్కొంటున్నాము. సో ఈ జమీందారులు ఆ గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలకి ఆ భూమిని ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కౌలుని వసూలు చేస్తూ ఉండేవాళ్ళు. సో పంట పండినా పండకపోయినా ఇష్టానుసారం కౌలు ప్రజల వద్ద నుండి వసూలు చేస్తుంటే ఇది ప్రజలకి భారంగా ఉంటుంది. కావున ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం మనం రాసుకున్న తర్వాత ఈ భారతదేశంలో ఉండేటువంటి ఇవి పేద పేదరికాన్ని నిర్మూలించే దానిలో భాగంగా ఆనాడు మొదటి రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ వ్యవస్థని రద్దు చేస్తూ భూ సంస్కరణని అమలు పరిచారు. సో ఒక వ్యక్తి వద్ద నుండి సో భూమిని అంతా స్వాధీనం చేసుకుని పేదవాళ్ళకి పంచిస్తారంటే ఆ జమీందారులు అనే వాళ్ళు ఊరుకోరు. కావున ఈ నైన్త్ షెడ్యూల్ అనేటువంటి అంశం పైన న్యాయ సమీక్ష అధికారము న్యాయ సమీక్ష అధికారము పనిచెయ్యదు అని పేర్కొన్నారమ్మా. అయితే కాలక్రమేణా ఈ నైన్త్ షెడ్యూల్లో అనేక అంశాలు చేరుస్తూ వచ్చారు. ప్రారంభంలో భూ సంస్కరణలకు సంబంధించి పదమూడు అంశాలతో ఇది ప్రారంభం కాగా ప్రస్తుతము రెండు వందల ఎనభై నాలుగు అంశాలనేటివి ఈ నైన్త్ షెడ్యూల్లో పేర్కొనబడి ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ అంశాన్ని తీసుకువచ్చినా సరే న్యాయ సమీక్ష అధికారము పనిచేయకుండా ఉండడానికి సో ఆ అంశాన్ని తీసుకువెళ్ళి నైన్త్ షెడ్యూల్లో పేర్కొంటూ వస్తున్నారు. సో అయితే కాలక్రమేణా దీనిపైన ఒక కేసు కూడా మనకుందమ్మా, ఐఆర్ కొహల్హో కేసు. రెండు వేల ఏడులో సుప్రీంకోర్టు తీర్పు చెప్తాది ఈ ఐఆర్ కొహల్హో కేసులో. సో ఇలాగా సుప్రీంకోర్టు ఈ కేసులో తీర్పు చెబుతూ పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు తరువాత నైన్త్ షెడ్యూల్లో చేర్చిన అంశాలపైన న్యాయ సమీక్ష అధికారము పనిచేస్తాది అని పేర్కొన్నారు. రెండు వేల ఏడులో I R Coelho versus Tamil Nadu state government కేసుగా పేర్కొంటాం దీన్ని. సో ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెబుతూ ఏమని పేర్కొనింది అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు తరువాత ఈ నైన్త్ షెడ్యూల్లో పేర్కొన్నటువంటి అంశాలపైన న్యాయ సమీక్షాధికారము పనిచేస్తాదని తీర్పు చెప్పడం జరిగింది. అనగా ప్రస్తుతం నైన్త్ షెడ్యూల్ పైన న్యాయ సమీక్షాధికారం పనిచేస్తుంది అంటే why not, ఖచ్చితంగా పనిచేస్తుందని మనం చెప్పాలి. నైన్త్ షెడ్యూల్ పైన ప్రస్తుతం అయితే న్యాయ సమీక్షాధికారం పనిచేస్తుంది అనే పేర్కొనాలండి. కానీ ఎప్పటి నుంచి అంశాలంటే ఈ తేదీ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ తరువాత చేర్చిన అంశాల నుండి ఈ నైన్త్ షెడ్యూల్ ఆ అంశాల పైన పనిచేస్తుంది అని పేర్కొన్నాను. సో ఇలాగ నైన్త్ షెడ్యూల్ గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టెన్త్ షెడ్యూల్ ని మనం గమనించామంటే ఈ tenth schedule fifty second constitutional amendment act nineteen eighty five ద్వారా చేర్చడం జరుగుతుందమ్మా. భారత రాజ్యాంగానికి పదవ షెడ్యూల్ ని ఈ యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఐదు ద్వారా చేర్చారు. సో ఈ టెన్త్ షెడ్యూల్ ఎందుకొరకు చేర్చారంటే ఇందులో పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టాన్ని పేర్కొంటారమ్మా.
పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టం, యాంటీ డిఫెక్షన్ యాక్ట్ అని పేర్కొంటాము దీన్నే. సో ఇలా పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టం కొరకు ఆ చట్టాన్ని రూపొందిస్తూ ఆ చట్టాన్ని తీసుకొచ్చి టెన్త్ షెడ్యూల్లో పేర్కొనడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టాన్ని చేర్చారంటే ఆనాడు భారతదేశ ప్రధానమంత్రిగా ఎవరున్నారు? సో చూడండి అమ్మా, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఈ భారతదేశ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ పనిచేస్తున్నారు. రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు పనిచేశారు. అంటే ఇది ఎనభై ఐదులో రూపొందించారంటే దేశ ప్రధానమంత్రి ఎవరని చెప్పొచ్చు? రాజీవ్ గాంధీ భారతదేశ ప్రధానమంత్రిగా ఉన్నారు ఆ సందర్భంలో. అంటే పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టాన్ని ఏ ప్రధానమంత్రి తీసుకొచ్చారు అని అడుగుతున్నారు. ఏ ప్రధానమంత్రి తీసుకొచ్చారు అంటే రాజీవ్ గాంధీ తీసుకొచ్చినట్లుగా మనం పేర్కొనవచ్చు ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని. ఓకేనా? సో మరొక అంశాన్ని ఇక్కడ మనం గమనిస్తే మా ఈ పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టానికి తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు ద్వారా ఒకసారి సవరణ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఉండేటటువంటి అంశాలని ఆధారంగా చేసుకొని మనం చూసామంటే పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టానికి సంబంధించిన అంశాలను గమనిస్తే ఏదైనా ఒక పార్టీ నుండి గెలుపొందినటువంటి ఒక అభ్యర్థి తాను గెలుపొందిన తరువాత వేరొక పార్టీలోకి మారాడు అంటే అతని పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టము ప్రకారము అతడి చట్టసభ సభ్యత్వాన్ని రద్దు చేసేటటువంటి ఆ అధికారము చట్టసభ సభ్యత్వాన్ని రద్దు చేసేటటువంటి అధికారము ఎవరు కలిగి ఉంటారు అంటే సభాధ్యక్షుడు కలిగి ఉంటాడమ్మా. ఒక వ్యక్తి ఒక పార్టీ తరపున పోటీ చేసి చట్టసభ సభ్యత్వానికి గెలుపొందిన తర్వాత సదరు వ్యక్తి వేరొక పార్టీలోకి మారితే సో ఆ పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టం ప్రకారము ఆ చట్టసభ సభ్యుడి యొక్క సభ్యత్వాన్ని రద్దు చేసేటటువంటి అధికారము సభ అధ్యక్షుడు కలిగి ఉంటాడు. సభ అధ్యక్షుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభలో అనుకోండి, లోక్సభ ఎంపీ ఒక పార్టీ నుంచి గెలుపొంది మరొక పార్టీలోకి మారితే సో అతడి సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం లోక్సభలో కాబట్టి లోక్సభ అధ్యక్షుడిని స్పీకర్ అని అంటాం. స్పీకర్ రద్దు చేసే అధికారం కలిగి ఉంటాడు. అదే రాజ్యసభ సభ్యుడు ఒక పార్టీ నుండి గెలుపొంది మరొక పార్టీలోకి మారితే అతని సభ్యత్వాన్ని రాజ్యసభ అధ్యక్షుడైనటువంటి రాజ్యసభ చైర్మన్ రద్దు చేసే అధికారం కలిగి ఉంటాడు. అలాగే రాష్ట్రాలలో ఒక ఎమ్మెల్యే ఒక పార్టీ నుండి గెలుపొంది మరొక పార్టీలోకి మారితే అతడి సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారము ఆ ఎమ్మెల్యేలు వెళ్ళేటటువంటి సభ విధాన సభ అని అంటాం. సో ఈ విధాన సభ అధ్యక్షుడిని స్పీకర్ అని పేర్కొన్నాం, స్పీకర్ రద్దు చేస్తాడు. ఒక ఎమ్మెల్సీ పార్టీ ఫిరాయింపులకు పాల్పడితే అతడి సభ్యత్వాన్ని రద్దు చేసేటువంటి అధికారము ఆ సభ అధ్యక్షుడైనటువంటి చైర్మన్ అని అంటాం. అక్కడ విధాన పరిషత్ విధాన పరిషత్ అధ్యక్షుడిని చైర్మన్ అని పేర్కొంటాము. అంటే ఓవరాల్ గా సభ అధ్యక్షుడు అని పేర్కొనాలమ్మా, అంతే తప్ప ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం సబ్జెక్ట్ ని నేర్చుకుంటే సభ అధ్యక్షుడు ఎవరి పేరు ఇచ్చినా మనం ఆన్సర్ చేయవచ్చు. ప్రతి సందర్భంలో స్పీకర్ అనేదే రాదు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా స్పీకర్ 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 అనేస్తున్నారు. స్పీకర్ అని మనం నేర్చుకోవడం సబ్జెక్ట్ పరంగా మనం చూసామంటే సభాధ్యక్షుడు రద్దు చేసే అధికారం కలిగి ఉంటాడు అని చెప్పాలి. సభాధ్యక్షుల్ని ఏమంటాము అనేది మనకు తెలిసి ఉండాలి. దిగువ సభల అధ్యక్షులు కేంద్ర స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, దిగువ సభల అధ్యక్షుల్ని స్పీకర్ అని పేర్కొంటాము. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎగువ సభల అధ్యక్షుల్ని చైర్మన్ అని పేర్కొంటాము. సో మన ఎగ్జామ్ లో స్పీకర్ అనేస్తే ఆప్షన్ గా స్పీకర్ అనేది ఆన్సర్ అవుతుంది. ఇలాగా ఈ పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టం ప్రకారము ఒక సభ్యుడు ఒక పార్టీ నుండి గెలుపొంది మరొక పార్టీలోకి మారినప్పుడు అతడి సభ్యత్వాన్ని రద్దు చేసే అధికారం ఎవరు కలిగి ఉంటారంటే స్పీకర్ కలిగి ఉంటారని పేర్కొంటాము. సో అలా కాకుండా మరొక అంశాన్ని ఇక్కడ మనం గమనించామంటే అత్యధిక సభ్యులు, అత్యధిక సభ్యులు అని అంటున్నామమ్మా. అత్యధిక సభ్యులు లేదా రెండు బై మూడో వంతు సభ్యులు ఒక్కసారిగా ఒక పార్టీ నుండి మరొక పార్టీలోకి మారితే మారిన ఆ కూటమి సభ్యులకి ఆ పార్టీ యొక్క వాస్తవ అధికారాలు చెందుతాయి అని పేర్కొంటారు. సే ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనేటటువంటి ఒక పార్టీలో కొంతమంది సభ్యులు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అని అనుకుంటే, సో ఈ ఎమ్మెల్యేలని వంద శాతంగా మనం భావిస్తే ఈ ఎమ్మెల్యేలు రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు కనుక ఇందులో ఈ వంద శాతం ఎమ్మెల్యేల్లో రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు కనుక ఒక్కసారిగా గ్రూప్ గా వేరొక పార్టీలోకి బి అనే పార్టీలోకి మారినా లేదా వీళ్ళు మారి ఏ పార్టీని స్వాధీనం చేసుకున్నా సరే ఈ మారిన కూటమికి ఏ పార్టీ యొక్క వాస్తవ అధికారాలు చెందుతాయి అని పేర్కొంటారు.
ఓకేనా? సో ఇలాగా ఈ పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టం ప్రకారము ప్రస్తుతము తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు ద్వారా సవరించి సవరించి రెండు బై మూడో వంతు సభ్యులు గనక ఒక పార్టీ నుండి చీలితే అంటాం. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే ఒక పార్టీ నుండి చీలి ఒక ప్రత్యేక వర్గముగా వాళ్ళు ఏర్పడితే ఆ చీలిన రెండు బై మూడో వంతు ప్రత్యేక వర్గానికే ఆ పార్టీ యొక్క వాస్తవ అధికారాలు అప్పగించడం జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా మనం గమనించామంటే పార్టీని ఎవరు స్థాపించినప్పటికీ పార్టీ అనేది సొంత ఆస్తిగా భావించరాదు. ఎప్పుడూ కూడా పార్టీని సొంత ఆస్తిగా భావించరాదు. వ్యవస్థాపకులు ఎవరైనా ఉండవచ్చు, మారుతున్న పరిస్థితులకు తగ్గట్టుగా అది ఎవరికైనా సొంతమైపోవచ్చు తర్వాతి కాలంలో. సో ఈ అంశాలు కూడా మనం గమనించవచ్చు అండి పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టానికి సంబంధించి. ఓకేనా?